విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు చిత్రపటాలకు కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేసి బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయుటకు మంత్రి మండలి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకరి రమేష్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మరియు హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశం కల్పించుటకు ఆర్డినెన్స్ తీసుకొస్తున్న ప్రజా ప్రభుత్వానికి అందరి ఆశీస్సులు ఉండడంతో పాటు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బీసీ అభ్యర్థులను గెలిపించి నిబద్ధతతో పరిపాలన అందిస్తున్న రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దేశిని కోటి, ఎర్రం సతీష్ రెడ్డితో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ నాయకత్వం.
రోజు మొన్న క్యాబినెట్ తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మీటింగు జరిగింది. అందులో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు ఆమోదం కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు దానికోసమై బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం కేంద్ర రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలిపిన సందర్భంగా జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకర్ రమేష్ గారి ఆధ్వర్యంలో ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లాకు సంబంధించిన బీసీ నేత పొన్నం ప్రభాకర్ అన్న గారికి, కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి నాడు కూడా తెలంగాణ రాష్ట్రం కోసం ఎట్లయితే పట్టుబట్టి కొట్లాడిన పొన్నం ప్రభాకర్ అన్న ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రావడం కోసం ఇలా నిరంతరం కొట్లాడుతూనే ఉండి అసెంబ్లీలో అయితేనేమి, తెలంగాణ క్యాబినెట్ మీటింగ్లో అయితేనేమి ఆమోదం తెలిపి కేంద్రాన్ని కూడా గతంలో పంపించడం జరిగింది. రిజర్వేషన్ స్థానిక సంస్థ రాజకీయ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, విద్యార్థుల సీట్ల పరంగా కావచ్చు, ఎంతైతే బీసీ జనాభా ఉందో అంతవరకు రావడం కోసం ప్రయత్నం చేసే తరుణంలో అన్ని కులాలను ఉద్దేశించి దాదాపు నలభై రెండు శాతం అయితే బీసీ సంఘాలకు న్యాయం జరుగుతుందని ఒక మంచి ఉద్దేశంతో.
సంస్థల స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి నా సర్కారుకు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు మరియు ఈ ప్రాంత మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మా ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారికి, మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు మండల పట్టణ కాంగ్రెస్ పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించిన వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.